ఇక డీటెయిల్స్ చూస్తే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సాయం చేస్తున్న 75 మంది అధికారుల లిస్టును కేటీఆర్ తయారు చేసి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు ఇచ్చినట్లుగా తమ వద్ద సమాచారం ఉందని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఆరోపించారు. కొంతమంది అధికారులను కేటీఆర్ స్వయంగా బెదిరిస్తున్నారన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఈ 45 రోజులు అకుంఠిత దీక్షతో పనిచేస్తే అధికారం మనదే అన్నారు. డిసెంబర్ 9న తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడుతుందని 6 గ్యారెంటీలపై కాంగ్రెస్ సంతకం ఖాయమన్నారు.
ఇవాళ కొడంగల్ ఆడబిడ్డ తాండూరుకు మున్సిపల్ చైర్పర్సన్ అయింది. మా కాల్వ సుజాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడి మీద ఈగ వాలినా అర్ధరాత్రి అయినా కాంగ్రెస్ను కాపాడడానికి కాంగ్రెస్ నాయకులను ఎవరినైనా అంటే మొగోళ్లతోని పోటీ వాడి ముందుండి కొట్లాడుతుంది. ఇవాళ కాల్వ సుజాత గారు కూడా మన తాండూరు కావడం మనకు గర్వకారణం. అందుకే మిత్రులారా, ఇవాళ టీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈ 10 ఏళ్ళు మా కార్యకర్తల్ని కష్టపెట్టిండ్రు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టిండ్రు. ఇక 45 రోజులలో మా కష్టాలు తీరబోతున్నాయి. బిడ్డలారా, పొలిమేర్లు దాటిన వరకు మీ సంగతి తేలుస్తామని నేను చెప్తున్నా. ఎవడైనా బెదిరించినా, ఎవరైనా మా కార్యకర్తల్ని కష్టపెట్టినా, ఎవరైనా మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టినా అందరి పేర్లు డైరీలో రాసి పెడతాం, అంతకంత మిత్తితో చెల్లిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా కార్యకర్తలకు చెప్పదలుచుకున్నా. మొన్న నేను స్పష్టంగా పిఎస్సిలో చర్చించి ఒక మాట చెప్పిన, చాలామంది అధికారులు టీఆర్ఎస్ కార్యకర్తలకు వ్యవహరిస్తారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఎన్నికల సంఘానికి మేము ఫిర్యాదు చేస్తామని. నిన్న ఎన్నికల సంఘం ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నదో లేదా వాళ్ళకి సమాచారం ఉన్నదో తెలియదు, కొంతమంది అధికారులను తొలగించరు. అది సరిపోదు. నేను స్పష్టంగా మీడియా మిత్రుల ద్వారా ఎన్నికల అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్ర డీజీపీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఐపీఎస్ అధికారి తక్షణమే రాష్ట్ర డీజీపీని తొలగించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారు 2 ఏళ్లు పైబడ్డది, ఆ ప్రాంతంలో ఉన్న చాలా మందిని బెదిరిస్తున్నాడు. మీరు కాంగ్రెస్కు అనుకూలంగా ఏ మాత్రం సాయం చేసినా, మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినా మీ సంగతి చూస్తా అని బెదిరిస్తుండు.